హలో! హాయ్ అండి. నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మాత్రం చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఏంటో ఈ వీడియో మీకు ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుందండి. మా ఇంటి శ్రీరామనవమి పండగ అనేది ఎలా జరిగిందో ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నానండి. నాకు కొన్ని ఆడవాళ్ళ సమస్యల వల్ల మనం చేయలేని పూజని మా ఇంటి ఆడపిల్లైన మా ఇంటి మహాలక్ష్మి అనుకోవచ్చు, మా అమ్మాయి అనేది ఈరోజు చేసిందండి. అందుకే స్పెషల్గా వీడియో తీసుకుని మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, నేనైతే యాక్చువల్గా నాకు కొన్ని ప్రకృతి సంబంధమైన సమస్య అనమాట. ఆ దానికని నేను పండగ అనేది నేను నేను నా చేతుల మీదుగా జరగకూడదు. అందుకని మా పాపను అడిగాను, చేస్తావా అంటే చేస్తాను మమ్మీ అంతకన్నానా అన్నది. అందుకని ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేచేసేసి చక్కగా ఇల్లు వాకిళ్ళు మొత్తం శుభ్రం చేసేసుకొని, ముగ్గులు పెట్టేసుకొని, క్లీన్ చేసేసి, గిన్నెలు మొత్తం తోమేసేసుకొని మా పాపకి ఇల్లు అప్ప చెప్పేసేసానండి. ఇక తనైతే ఫస్ట్ లేవంగానే తనకి ఎంతో ఇష్టమైన ఫిషెస్తో ఆడుకుంటుందన్నమాట. ఫస్ట్ చూడండి, తన ఫిషెస్ని మాత్రమే చూపిస్తుంది. ఇక ఆ తర్వాత తనే మొత్తం ఈరోజు పండగ అంతా తన చేతుల మీద చేసింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఫర్ the first time తను చాలా బాగా చేసిందనమాట. అంటే ఎప్పుడు నేను తను కలిసి చేస్తాము, అన్ని తనే చేయడం, ఆఖరికి దేవుడు సామాను కూడా తనే క్లీన్ చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట నాకైతే. అందుకని మీ అందరితో కూడా షేర్ చేసుకుంటే నాకు బెస్ట్ మెమరీగా అనిపిస్తుంది. అండ్ మీరందరూ కూడా ఫ్యామిలీ కాబట్టి సపోర్ట్ చేస్తారు, మా పాపను బ్లెస్ చేస్తారు అన్న దాంతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి మా ఇంట్లో ఉన్న ఎక్వేరియం అయితే మా పాప షూట్ చేస్తుంది అనమాట, మీ అందరితో షేర్ చేస్తుంది. ఫస్ట్ వాటిని లేవగానే వాటికి గుడ్ మార్నింగ్ చెప్పి వాటికి ఫుడ్ అనేది వేసేసి వాటితో కాసేపు టైం స్పెండ్ చేసినాకే మిగతా పనులన్నీ స్టార్ట్ చేసిద్ది, అది ఫెస్టివల్ అయినా ఇంకేదైనా సరే. ఇక అలా అలా వాటిని మీ అందరికి కూడా షేర్ చేసుకుంటూ చూపిస్తుంది అనమాట. చాలా సేపు తీసింది. ఇక నేను కట్ చేసి ఇంకా వాటన్నిటిని నేను ఎడిట్ చేశానమాట. ఇక ఆ తర్వాత ఇంకా స్టా నేను ఇంకా గిన్నెలు తోమేసేసుకున్నా, ఇల్లు క్లీన్ చేసుకున్నా, ఈ తడిగుడ్డ పెట్టేసుకున్నాను. ఇక ఆ తర్వాత మా పాప ఏమంటారు పానకానికి బెల్లం నానపెట్టేసుకుంది, వడపప్పుకి పెసరపప్పు నానపెట్టేసుకుంది. ఇవాళ రెసిపీస్ అయితే ఇంట్లో ఏం చేయడం లేదండి. పొంగలి, పులిహోర, గారెలు, పూర్ణాలు ఇలాంటివి ఏమీ లేకుండా ఓన్లీ మా పాప కాబట్టి చేస్తుంది. పానకం వడపప్పుతో మాత్రమే కానిచ్చేస్తుంది అనమాట ప్రసాదాలు అయితే. కొబ్బరికాయ కొట్టింది స్వామివారికి. ఇక ఆ తర్వాత అయితే నేను ముందుగా ఇల్లంతా క్లీన్ చేసేసాను. ఆ ఇల్లు క్లీన్ చేసేటప్పుడు పండగ సమయాల్లోనే కాకుండా విడిగా రోజుల్లో అంటే మంగళవారం పూట, శుక్రవారం పూట ఒక టిప్ అయితే చెప్తానండి, నేను పాటించే టిప్. మన ఇంట్లోకి చాలా మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ యొక్క నెగిటివ్స్ అనేది మన ఇంట్లో రాకుండా ఉండాలి అంటే కనుక ఇల్లు తుడిచేటప్పుడు ఆ నీళ్ళల్లో కళ్ళు ఉప్పు, పసుపు వేసి తుడిస్తే కనుక ఆ నెగిటివ్స్ అనేవి ఏమీ ఉండవని మా నాయనమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు. అందుకని నేను ప్రతి మంగళవారం, శుక్రవారం ప్లస్ పండగల సమయంలో కూడా కళ్ళు ఉప్పు, పసుపు మనం ఇంట్లో ఏదైతే వాడతామో ఫ్లోర్ క్లీనర్ అది అది వేసేసి వాడతానమాట. ఇక ఆ తర్వాత మా పాప ఇంకా రెడీ అయ్యేసి ఇంకా అన్నీ ఇంకా సెట్ చేసుకోవడానికి వచ్చేసేసింది. ఇదిగోండి ఫస్ట్ నిన్న చేసిన పూజ అనమాట ఇది. అందుకని ఫస్ట్ దేవుడి సామాన్ అన్ని తీసేసింది. తీసేసినాక అవన్నీ క్లీన్ చేయాలి. ఎప్పుడు నేనే క్లీన్ చేసి పెడతాను. యాక్చువల్గా ఇంకా నేను చేయకూడదు కదా, ఇక తనే చేసింది. నేను ఆల్రెడీ పూజ చేసి ఫోర్ డేస్ అవుతుంది. ఇంకా అందుకే అంత బాగా నల్లగా అయిపోయినాయి. చాలా కష్టపడి పీతాంబరి వేసి విమ్ జెల్ వేసి ఇంకా కూర్చొని తోముకుంటూ కూర్చుంది. నాకైతే చాలా క్యూట్గా అనిపిస్తుంది. మీకైతే ఏమనిపిస్తుంది అర్థం కావట్లేదు. ఎందుకంటే నేను కూడా తెల్లగా తోమనేమో, అంత కాన్సన్ట్రేషన్గా నుంచొని మరీ చక్కగా తోమింది. చాలా టైం తీసుకుంది. ఇక ఆ తర్వాత ఆ దేవుడి సామానన్నీ క్లీన్ చేసినాక దేవుడికి చక్కగా పూలన్నీ పెట్టేసేసింది. ఇంకా ఆ దేవుడి గది మొత్తం శుభ్రం చేసేసింది. ఇంకా ప్రతిదీ కూడా వీడియో కాదులే, నేను కూడా పనులు చేసుకోవాలి కదా అన్నట్టుగా ఈ వీడియో అయితే మా పా బాబు షూట్ చేస్తున్నాడు. ఆ టైంకి నేను స్నానంకి అలా వెళ్ళినట్టున్నాను. ఇక ఇంట్లో పనులన్నీ చేసి నేను తల స్నానం చేస్తే ఇంకా మొత్తం పోతుంది కదా, అంటు మొత్తం పోతుంది కదా అన్నట్టుగా. ఇక నేను వచ్చేసరికి మా పాప ఇంకా దేవుడి గది మొత్తం శుభ్రం చేసేసి ఇక దేవుడికి అన్ని చక్కగా అలంకరణ చేసేసింది. ఇంట్లో ఉన్న పూలతోనే చక్కగా దేవుడికి పూలు అవన్నీ పెట్టేసి దీపారాధన సామానాన్ని తోమేసేసి ఆ పానకం వడపప్పు అవన్నీ క్లియర్ చేసేసింది. ఇక నేను వచ్చేసరికి ఇద్దరు చక్కగా తిట్టుకుంటూ ఉన్నారండి, ఇద్దరు అన్నద అన్నా చెల్లెళ్ళు. ఇక మా బాబు వచ్చి మా పాపకి హెల్ప్ చేస్తూ ఉన్నాడు అనమాట. వాడిని షూట్ చేస్తుంటే వెళ్ళిపోయాడు. ఇక ఇంట్లో రెడీ అయిపోయింది కదా అని ముందు ద్వారలక్ష్మి పూజ చేయాలి కదా అమ్ములు అంటే గడపలకి కూడా పసుపు కుంకుమలు రాస్తుంది. యాక్చువల్గా అసలు మా పాప ఎప్పుడూ రాయలేదు, నేనే రాస్తాను ఎప్పుడు కూడా. ఆ ఈసారి ఫస్ట్ టైం అనమాట. చూడండి ఎంత ఎలా చేస్తుందో. ఆ పసుపు రాసింది, కుంకుమలు రాసింది, ఇంకా ముగ్గుతో డెకరేట్ చేసింది. ఇక ఆ తర్వాత ఇంటి ముందు కూడా శుభ్రంగా వాకిళ్ళు పెట్టేసేసుకున్న వాకిళ్ళు పెట్టేశాను కదా, ఇంకా ముగ్గులు వేసేసి పసుపు కుంకాలు కూడా వేసేసింది. ఇక ఆ తర్వాత నేను వచ్చేసరికి చక్కగా క్యూట్గా అనిపించింది. అందుకే నేను కూడా అలా ఏమంటారు వీడియో తీసుకుంటూ కూర్చున్నా. ఇక ఆ తర్వాత నేను ఇంకా వంటగదిలోకి వెళ్ళి చూస్తే ఇంకా దేవుడి మందిరం చూసారా ఎంత చక్కగా అలంకరించేసిందో. ఇంకా దీపారాధనకి రెడీ చేసేసుకుంటుందన్నమాట. ఇంకా దీపారాధన అంతా రెడీ అయిపోయినాక నేను ఇంకా టిఫిన్స్ చేయాలి అని నేను కూడా రెడీ అవుతున్నా. ఆ రోజు పిల్లలు అంటే ఈ రోజే కదా, పిల్లలు ఈరోజు పూరి అను రాజ్మా కర్రీ అడిగారు. అందుకే నేను ఇంకా ప్రిపేర్ చేద్దాంలే అని నైటే రాజ్మా నానపెట్టేసుకున్నా. బాబోయ్ ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయండి. ప్లీజ్ బయటకైతే పని ఉంటేనే వెళ్ళండి, పని లేకపోతే కనుక ఇంట్లో ఉండండి. ఎందుకంటే వడగాలులు చాలా ఎక్కువగా ఉన్నాయి, ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది అని చెప్పని చాలా వస్తున్నాయి కదా. వెళ్ళి దెబ్బతీయడం కన్నా కూడా అంటే పని ఉంటే తప్పకుండా వెళ్ళాలి, అది తప్పదు.
వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా సబ్జా వాటర్ అని, బార్లీ వాటర్ అని, అండ్ కొబ్బరి నీళ్ళని, చెరుకు రసం అని, మజ్జిగ అని అలా ప్రిఫర్ చేయండి. కుండ మసాలా మజ్జిగ అయితే మాత్రం బాగా వేడిని తగ్గిస్తే అది కంపల్సరీ నేను మన ఛానల్లో షేర్ చేసుకుంటా. నేను గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను అది బాగా తాగుతాను. మంచిగా వేడి తగ్గుతుంది కుండ మసాలా మజ్జిగ. నల్ల కుండలో మసాలా మజ్జిగ చేసుకొని తాగితే బాగా మంచి రెమెడీ అండి అదైతే. అది కూడా అందులో షేర్ చేసుకుంటా. ఇక మా పాప అయితే ఇంకా ప్రసాదం కింద చెప్పాను కదా, స్వామివారికి ఇవాళ ఎంతో ప్రీతికరమైన పానకం వడపప్పు చేసేసి పూర్ణఫలమైన కొబ్బరికాయని చక్కగా ఆ స్వామివారికి సమర్పించేసింది. ఇక ఆ తర్వాత నేను ఏం చేస్తున్నాను, టిఫిన్కి ప్రిపేర్ చేయాలి కదా అని గోధుమ పిండి రాజ్మా పొయ్యి మీద పెడుతూ ఉన్నాను. ఇంకా నేను నా పనులు చేసుకుంటూ ఉంటే మా పాప పూజ పనులు చేసుకుంటూ ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీ ఆ టైం కల్లా మా టిఫిన్స్ కూడా పూజ టిఫిన్స్ అన్నీ అయిపోయాయి. ఇక టెంపుల్కి వెళ్ళకూడదు కదా అన్నట్టుగా ఇంక ఇంట్లోనే ఉన్నామన్నమాట. సో అందుకని మీ అందరితో కూడా ఈ వీడియో షేర్ చేసుకుంటున్నా, ఎందుకంటే ఒక మెమరీగా ఉంటుంది కదా అన్నట్టుగా. ఇందుకు మీ శ్రీరామనవమి వేడుకలు బాగా జరిగాయా? స్వామివారికి పట్టాభిషేకం చేసిన రోజు అండ్ స్వామివారి పుట్టినరోజు కా సందర్భంగా ఈరోజు టెంపుల్స్లో చాలా ఘనంగా చేస్తారు స్వామివారి యొక్క కళ్యాణం అనేది చాలా బాగుంటుంది. చిన్నప్పుడైతే ఈ శ్రీరామనవమి పండగ అనగానే మేమైతే ఆ ఏమంటారు పందిళ్ళు వేసేవాళ్ళండి మా ఊర్లలో అయితే. చక్కగా పానకానికి వడపప్పుకి వెళ్ళేవాళ్ళం. పానకము బాటిల్స్ బాటిల్స్ తెచ్చేవాళ్ళం, చెంబులు చెంబులు తెచ్చే తెచ్చుకునేవాళ్ళం. వడపప్పు కూడా గిన్నెలు గిన్నెలు తెచ్చుకుంటే ఇంటికి వచ్చిన చుట్టాలకి సాయంత్రం ఆ వడపప్పుతో గారెలు చేసి పెట్టేవాళ్ళు మా నాయనమ్మ వాళ్ళు. నాకు బాగా గుర్తుందండి. ఈ శ్రీరామనవమికి మాత్రం బట్టలు ఖచ్చితంగా కొనేవాళ్ళు మా ఊర్లో అయితే. పట్లంగా జాకెట్ వేసుకొని అలా పందిళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ కళ్యాణం చూసి ఆ రోజులే వేరండి. ఇప్పుడేమో మా ఇంటి దగ్గర అయితే నాకు ప్రజెంట్ గుళ్ళో బాగా జరుగుతుంది, మంత్రాలు అవన్నీ వినిపిస్తున్నాయి. ఇక ఆ తర్వాత ఇంకా వేడుకలు అవన్నీ బాగా ఎంజాయ్ చేసే వాళ్ళు చేస్తున్నారు. బట్ మేమైతే మాత్రం ఈసారి సింపుల్గా చేసేసుకున్నాం అనమాట. ఇక రాజ్మా కర్రీని ఇంకా అందాజ్గా షూట్ చేశాను, ఎక్కువగా అయితే ఏం కాదు, జస్ట్ చెప్తానండి తెలియని వాళ్ళకి మాత్రమే. స్టవ్ ఆన్ చేసుకున్నా, ప్యాన్ పెట్టేసుకున్నా, ఆయిల్ వేసేసుకున్నా, చెక్క లవంగం ఇలాచి వేసేసుకున్నా, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకున్నా, ఆ తర్వాత ఒక టొమాటో ప్యూరీ కూడా వేసేసుకున్నా, పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసినాక మనం నైట్ అంతా నానపెట్టిన రాజ్మాని హాఫ్ దాంట్లో వేసుకొని హాఫ్ అనేది మిక్సీలో వేసుకుంటే గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. ఇక నేను వేడి వేడిగా వేస్తున్నాను కాబట్టి కూల్ వాటర్ కలిపి నేను మిక్సీ వేసుకున్నానండి, ఎందుకంటే మీరైతే అంత వేడి వేడిగా మిక్సీ వేయకండి, నాకు టైం లేదు అందుకని. ఇక ఆ తర్వాత ఆ పేస్ట్ని కూడా అందులో వేసి చక్కగా కూరకు సరిపడా ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, కొత్తిమీర వేసేసి లాస్ట్లో నిమ్మకాయ పిండేసి ఇంకా ఉల్లిపాయతో పూరితో కానీ నంచుకొని తింటే సూపర్ కాంబినేషన్ అండి. రాజ్మా అనేది చాలా మంచిది. ఎవరైనా నాన్ వెజ్ ఎక్కువ తినని వాళ్ళు వెయిట్ గెయిన్ అవ్వాలి, మంచిగా బలంగా ఉండాలి, ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉండాలి అని అనుకునే వాళ్ళు రాజ్మాని వీక్లీ ట్వైస్ అనేది ప్రిఫర్ చేస్తే చాలా బెస్ట్ రిజల్ట్స్ ఇస్తాయి. అండ్ హెయిర్ హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్స్కైనా, స్కిన్ ప్రాబ్లమ్స్కైనా, మన షుగర్ పేషెంట్స్కైనా, ఎవరికైనా సరే రాజ్మా అనేది చాలా మంచిది. మీరు గూగుల్ సెర్చ్ చేసినా కూడా ఈ రాజ్మా యొక్క ఏమంటారు యూజెస్ తెలుస్తాయి. అలా మొత్తం ఉప్పు, పసుపు, కారం, ఆ గ్రేవీ అంతా చిక్కబడినాక మనకు కా కన్సిస్టెన్ కావాల్సిన కన్సిస్టెన్సీలో వాటర్ పోసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకా మరగ పెట్టేసుకొని ఒక పది నిమిషాలు మరగ పెట్టేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకొని గరం మసాలా వేసుకొని నిమ్మకాయ పిండేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. ఇక మా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇక నేనైతే కలిపిన మా చపాతీ పిండిలో చపాతీ పిండితో సారీ పూరి పిండితో పూరి చేసేసాను. ఇక్కడ నేను పిండి కలిపేటప్పుడు వీడియో తీశాను, బట్ అది మిస్ అయింది. ఏం లేదండి, మా గోధుమ పిండిలో రెండు స్పూన్ల ఉప్మా రవ్వ కూడా వేసుకొని మనం గనక పూరి పిండి కలుపుకుంటే పూరీలు అనేవి మంచిగా పొంగుతాయి, బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. నేనైతే ఎప్పుడు ఆ టిప్ పాటిస్తాను. అండ్ ఎప్పుడు ఓమా కూడా వేస్తా, ఈసారి ఓమా అయితే వేయలేదు. ఇంకా అలా కర్రీ చేసేసి పూరి చేసేసుకొని శుభ్రంగా పిల్లలు నేను చక్కగా తినేసేసి ఇంకా మా యొక్క శ్రీరామ నవమి వేడుకలు అనేవి కంప్లీట్గా చేసేసుకున్నామండి. మీ ఇంట్లో మీ ఊర్లో ఎలా ఎలా వేడుకలు జరుగుతున్నాయో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా ముందు ముందు మన ఛానల్లో హండ్రెడ్ కే సెలబ్రేషన్ వీడియో రాబోతుంది and silver play button video కూడా వస్తుందండి. అండ్ ఇంకొక విషయం, సండే లైవ్కి వస్తానని చెప్పాను కదా, అది ఏ టైంకు ప్లీజ్ కామెంట్ చేయండి. మ్యాక్సిమం లెవెన్ టు ట్వెల్వ్కి వద్దాం అనుకుంటున్నా. మీ కామెంట్స్ చాలా వాల్యుబుల్ నాకు. సో ప్లీజ్ కామెంట్ చేసి సజె సజెషన్స్ ఇస్తే అది చాలా బూస్టప్ని ఇస్తాయి. ఓకేనా? Thank you so much for your watching. Have a nice day.